Anakapalli జిల్లాలోని స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో భక్తుల అంకితభావానికి ప్రతీకగా 120 అడుగుల ఎత్తుగల వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని ఘనంగా ప్రారంభిస్తూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు DadiRatnakar చేతుల మీదుగా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అక్కడికి తరలివచ్చిన భక్తులు పెద్ద ఎత్తున హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొని వినాయకునికి ప్రత్యేక ఆరాధన సమర్పించారు. పూలతో, పండ్లతో, నైవేద్యాలతో గణనాథుడిని ఆరాధిస్తూ భక్తులు ఆనందభరిత వాతావరణాన్ని సృష్టించారు. ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా మారి భక్తి శ్రద్ధలతో నిండిన Anakapalli ప్రజలు మాత్రమే కాకుండా సమీప ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది సందర్శకులు తరలివచ్చి వినాయకుని మహిమాన్విత రూపాన్ని దర్శించుకున్నారు. ఈ విగ్రహం ఏర్పాటు ప్రాంతానికి ఆధ్యాత్మిక కాంతిని తీసుకువచ్చిందని, Anakapalli జిల్లాలో వినాయక చవితి వేడుకలు మరింత వైభవంగా మారాయని స్థానికులు పేర్కొంటున్నారు.